నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం ఏర్పాట్లపై వివిధ శాఖలతో సమీక్ష నిర్వహించిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి. ప్రతి సంవత్సరం లాగానే వచ్చే నెల జనవరి 5వ తారీఖున శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం కన్నుల పండుగగా జరగడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు పేర్కొన్నారు. అలాగే జాతరకు సంబంధించిన పోస్టర్ను అందరి సమక్షంలో విడుదల చేశారు. శుక్రవారం రోజున ఎమ్మెల్యే మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో పత్రికా సమావేశంలో భాగంగా నీలకంఠేశ్వర స్వామి రథోత్సవంలో తరతరాలుగా ప్రతి ఏటా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం తరపున పెద్దలుగా వ్యవహరిస్తున్న ఇరు కుటుంబాల సభ్యులను మరియు మున్సిపల్ శాఖ, పోలీసు శాఖ, విద్యుత్ శాఖలతో జాతరకు ప్రజలకు కల్పించబోయే సౌకర్యాలు, విద్యుత్ అలంకరణలు, భద్రతా ప్రమాణాలు, చర్యలు తదితర అంశాలపై సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం ఎల్ఈడి స్క్రీన్లను ఇంకా ఎక్కువగా పెంచుతూ రథం పైన నిన్నటి సంవత్సరం డ్రోన్లతో పూల వర్షాన్ని కురిపించినట్లుగా ఈ సంవత్సరం కూడా పూల వర్షాన్ని కురిపించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ప్రతి సంవత్సరం లాగానే జరగబోయే నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం తిలకించేందుకు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి భక్తులు వస్తున్నారని, వచ్చిన వారికి పట్టణ ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. జాతరలో నిర్వహించబోయే షాపులకు వాటి నిర్వహణ, పారిశుద్ధ్యంపై మున్సిపల్ శాఖకు, విద్యుత్ దీపాల అలంకరణకు సంబంధించి విద్యుత్ శాఖకు, భక్తుల ప్రజల భద్రతకు సంబంధించి పోలీసు శాఖలతో పరస్పరం వివిధ సలహాలు, సూచనలు పంచుకోవడం జరిగింది.
ప్రతి సంవత్సరం ప్రతి ఏటా వైభవపేతంగా జరిగేటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం ఈ ఏటా కూడా అదే వైభవపేతంగా అద్భుతంగా భద్రతతో కూడినటువంటి చర్యలు ఏ రకంగా ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి వారు ఎవరైతే నీలకంఠేశ్వర స్వామి రథోత్సవాన్ని నిర్వహించేటువంటి వారి కుటుంబ సభ్యులతో సమక్షంలో ఈ రోజు అన్ని కూడా ఒక రివ్యూ మీటింగ్ కూడా చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ అదే రకంగా లక్షలాది మంది కలిసేటువంటి రథోత్సవంలో ప్రజలకు, భక్తాదులకు ఏ ఇబ్బంది కలగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఆ డిపార్ట్మెంట్స్ ద్వారా చేయాల్సిన ఏర్పాట్లన్నీ కూడా సమీక్ష చేయడం జరిగింది. రానున్న రోజుల్లో దాదాపుగా 5వ తేదీ జనవరి 5వ తేదీ రథోత్సవం అయితే మీకు అందరికీ తెలిసిందే, 10-15 రోజులు ఎమ్మిగనూరులో ఆ జాతర అనేది కొనసాగుతుంది, ఆ సందడి అనేది కొనసాగుతుంది. దానికి తగ్గట్టుగా ఇటు మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి శానిటేషన్ కానీ, వాటర్ సప్లై కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సేఫ్టీ మెజర్స్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చర్యలు తీసుకోవాలో వాటన్ని మీద కూడా ఈరోజు సమీక్ష చేయడం జరిగింది. అత్యధికంగా ఈసారి కొన్ని ఎల్ఈడి స్క్రీన్స్ పెంచడం, అదేవిధంగా డ్రోన్స్ ఏదైతే ఉన్నాయో ఆ డ్రోన్స్ ద్వారా భద్రతతో కూడిన డ్రోన్స్, అదేవిధంగా రథానికి ఆ కార్యక్రమం మొదలైనప్పుడు పైనుంచి పుష్పాంజలి చేసే విధంగా ఆ యొక్క డ్రోన్ ని ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగింది పోయినసారి. దాన్ని కొనసాగిస్తాం. విద్యుత్ అలంకరణ కానీ, అదే రకంగా ఈ జాతరకు సంబంధించినటువంటి అనేక సదుపాయాలు భక్తాదులు కలగకుండా, ఏ ఇబ్బంది కలగకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సమీక్ష చేయడం జరిగింది. అతి త్వరలో రానున్నటువంటి నీలకంఠేశ్వర స్వామి జాతర రథోత్సవ శుభాకాంక్షలు ఎమ్మిగనూరు ప్రజలకు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం లాగానే అందరం కూడా భద్రతతో వైభవోపేతంగా జరుపుకోబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నా.